Hi friends, welcome to Stree Shakti channel. ఈరోజు మన వీడియో వచ్చేసి Serp shg యాప్లో ఎన్యూమరేటర్స్ చేస్తున్న జీవనోపాధుల ప్రణాళిక దాని గురించి అండి. ఇలా ఓపెన్ చేయగానే లాగిన్ ఇట్లా అడుగుతుంది, ఎన్యూమరేటర్ కొట్టాలి. తర్వాత ఎన్యూమరేటర్ మొబైల్ నెంబర్ కొట్టి ఎన్యూమరేటర్కి పాస్వర్డ్ ఇస్తారు, ఆ పాస్వర్డ్ కొట్టి ఓపెన్ చేసుకోవాలి. రియాలిటీకి రిపోర్ట్కి చాలా తేడా ఉంటుందండి. రిపోర్ట్ కావాలంటే ఎలా చేయాలనేది చూపిస్తున్నాను. ఎక్కువ శాతం రియాలిటీ చాలా వరకు మిస్ అవుతుంది, ఏదో ఫోటోల్లోకి వరకే రియాలిటీ కనిపిస్తుంది. కొట్టిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత చూడండి, గ్రూపుని సెలెక్ట్ చేసుకుంటాము, సభ్యురాల్ని సెలెక్ట్ చేసుకుంటాము. ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇలా సభ్యురాల్ని తీసుకున్న తర్వాత ఇలా వస్తుంది. ఆల్రెడీ ఇన్కమ్ ప్రొఫైల్ చేసేటప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ని యాడ్ చేసాం కాబట్టి ఆల్రెడీ ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ వస్తున్నాయి. యాడ్ చేయని వాళ్ళు ఉంటే యాడ్ మెంబర్ కొట్టండి, లేకపోతే తదుపరి కొట్టండి, ఇట్లా వస్తుందన్నమాట. అంతర్గత అప్పులు ఏదన్నా ఉంటే ఆ గ్రూపుకు సంబంధించి ఆ సభ్యురాలికి అప్పు ఎంత ఇచ్చారనేది, అప్పు నిల్వ, అప్పు ఎంత దేనికి జీవనోపాధి కోసం ఎంత వాడింది అనేది కొడతాం. అలాగే బ్యాంక్ లింకేజ్ పైన అప్పు నిల్వ ఎంత ఉందనేది వస్తుంది. ఇంతవరకు ఇచ్చిన అప్పులు మొత్తం నిల్వ వస్తుంది. ఇక్కడ ఈ ట్రిప్లో ఇప్పుడు రన్నింగ్లో ఉన్న లోను అమౌంట్ ఎంత ఇచ్చారు అనేది వరకే కొడతాం. లోన్ అమౌంట్ దగ్గర ఎంత ఇచ్చారు, రెండు లక్షలు ఇచ్చారు అనుకోండి, రెండు లక్షలు కొడతాం. ఆ రెండు లక్షల్లో జీవనోపాధి కోసం ఎంత వాడారు అనేది లక్ష డెబ్బై ఐదు వేలు, ఎనభై వేలు జీవనోపాధి కోసం వాడారనుకోండి, కుటుంబ ఖర్చుల కోసం మిగతా డబ్బులు వాడారనుకోండి, అది ఇక్కడ ఎంటర్ చేస్తామన్నమాట. జీవనోపాధి కోసం అంటే ఏదైనా సరే వృత్తి కోసం వాడిందనమాట. లక్ష డెబ్బై ఐదు వేలు అట్లా కొట్టిన ఎనభై ఐదు వేలు కొట్టామనుకోండి, ఇక్కడ మిగతా ఇతరముల కోసం వాడింది అనేది కింద ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. పదిహేను వేలు చూడండి, ఇట్లా వచ్చేస్తుంది. ఆ పదిహేను వేలు ఇతరములు అంటే కుటుంబ ఖర్చుల కింద పెట్టుకోవాలి, లేదంటే వేరే ఏదైనా ఖర్చుల కింద వాడిపోయి వాడినవి సరిపోద్ది అనమాట. తర్వాత శ్రీనిధి లోన్లు అండి. శ్రీనిధి లోన్లు ఈ ఈ గ్రూప్కి ఏం లేవు కాబట్టి నేను ఎంటర్ చేయట్లేదు. ఉంటే శ్రీనిధి కూడా మొత్తం ఎన్ని లోన్లు ఇచ్చారు, ఎంత ఇచ్చారు, ఇప్పుడు ఉన్న రన్నింగ్లో ఉన్న లోన్ అమౌంట్ ఎంత, జీవనోపాధి కోసం ఎంత వాడారు, కుటుంబ ఖర్చుల కోసం ఎంత వాడారు, ఇది ఎంటర్ చేయాలి. తర్వాత ఉన్నతి కూడా సేమ్ అలాగే. ఇది ఏది లేదనుకోండి, ఏం టచ్ చేయకుండా బ్యాంక్ లింకేజ్ వరకే టచ్ చేసినా వెళ్ళిపోద్ది. గ్రూప్కి ఉంటే మాత్రం లోన్లు ఉన్నతి, సిఐఎఫ్, శ్రీనిధి మొత్తం ఎంటర్ చేయాల్సిందే. చూడండి, ఇలా ఎంటర్ చేసిన తర్వాత సిఐఎఫ్ వచ్చింది. వీళ్ళకి సిఐఎఫ్ లేదు, అందుకని తదుపరి కొట్టేస్తున్నాను నేను. ఈ ఆర్థిక సంవత్సరంలో ఏదైనా లోన్ అవసరమా అంటే, వాళ్ళకి ఏదైనా లోన్ అవసరం అనుకుంటే అవును కొట్టండి, లేదు అంటే లో లేదు కొట్టండి. వీళ్ళకి నాలుగు నెలలే అయింది రెండు లక్షల లోన్ తీసుకొని, కాబట్టి వీళ్ళు మాకేం వద్దన్నారని నేను లేదు కొట్టాను. లేదు కొడితే ఇలా వస్తుంది. సమర్పించండి కొట్టేస్తే ఇలా వస్తుంది అన్నమాట. సర్వర్కి చాలా లేటుగా తీసుకుంటుంది, లేటుగా తీసుకున్న ఇలా వస్తుంది అన్నమాట. ఇలా చేసేస్తే ఇక్కడ యాక్టివ్ మెంబర్స్ దగ్గర ఎంతమంది చేసామనేది కూడా కనిపిస్తుంది చూడండి. కంప్లీటెడ్ మెంబర్స్ దగ్గర ఇప్పటికి ఇలా ఎన్యూమరేటర్ గారు ఎన్ని పేర్లు చేశారు, ఎంతమంది సభ్యులకు చేశారు అనేది అక్కడ కనిపిస్తుంది. జీవనోపాధుల ప్రణాళిక అయితే ఇదండి. ఈ వీడియో మనకు సమర్పిస్తున్న వారు ముప్పై ఆరు రకాల అత్యద్భుతమైనటువంటి ఆయుర్వేద మూలికల సమ్మేళనం Mom's Miracle hair care oil. కావాల్సిన వారు సంప్రదించగలరు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని ఆయుర్వేద మూలికలతో తయారు చేయబడిందండి. ఈ వీడియోని ఎన్యూమరేటర్స్ అందరికీ షేర్ చేసి త్వరగా రిపోర్ట్ పెంచవలసిందిగా కోరుకుంటున్నాను.